ప్రతి ఎవరో ఒక సోషల్ మీడియాలో పెట్టారు నా పేరు మీద ఏమో నేను నేనేదో మట్కా నడిపిస్తానో గుట్కా నడిపిస్తానో నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని నీకు డబ్బు సిగ్గు లజ్జం ఉంటే ఒక్కటి రుజువు చేయి రుజువు చెవురా క్రికెట్ మట్కా బెట్టింగ్లు ఆడేవాళ్ళు పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునేవాళ్ళు బ్రాంతిలో నీళ్ళు కలిపే వాళ్ళందరూ కలిపి పెట్టితే పెట్టిస్తారా మీరు ఒక ఎంట్రుక కూడా లేరు మీరు ఎన్ని చేసినా కూడా నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా ఇంట్లో కూర్చుంటా పొద్దుటూరు కూడా రాగ్గుల లేకుండా మీరు పెట్టిస్తుంటారు ఏమవుతుంది నేను చెప్తాను కదా మీ వెంట్రుక కూడా బిక్కలేరు నన్ను మీరు అన్ని అసత్యారోపణలు ప్రజలు పొద్దుటూరు ప్రజలు నన్ను నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు నలభై సంవత్సరాలు నేనేంటో నా రాజకీయ జీవితం ఏమిటో నాకు చూస్తున్నారు నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక్క ఒక్క ఒక ఇంచు భూమి కానీ ఒక రూపాయి డబ్బు తీసుకున్నట్టు ఆరోపణలు చేయండి రుజువు చేయండి సిగ్గు లజా లేకుండా మీరు ఏదో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం అనుకుంటారు నా క్యారెక్టర్ ఏమో ప్రజలకు తెలుసు మీరు చెప్పినంత మాత్రం ఇదేమో ఎవరు లేరు మీ పార్టీలో వాళ్ళు కూడా నేను మీరు చెప్పే మాటలు నమ్మరు మీ పార్టీలో నాకు మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు పార్టీని పక్క పోయి ఉండొచ్చు కానీ చాలా మంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు కొంతమంది చెప్పించు నేను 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 ఏదో ప్రదర్శన పెడతామో చూడు ఒక రెండు వేల మందితో నువ్వు ఏమన్నా నేను డబ్బులు తీసుకున్నట్టుగా ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు రుజువు చేయి బ్రాండ్ చేసిన బ్రాంధిలో నీళ్ళు కలిపి అమ్మేవాళ్ళు వీళ్ళందరూ మట్కా క్రిట్కా గుట్ట బెట్టింగ్ అన్నీ యొక్క దొంగ వద్ద ఎప్పుడైతే ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలో పెడతారు ఏవి ఒక ఇంటర్వ్యూ కూడా పీకలేరు గుర్తుపెట్టుకొని నా యొక్క నా యొక్క నా పరిస్థితి పొద్దుటూరు ప్రజలు తెలుసు నా ఆస్తి నా నిజాయితీ నాకు ఆస్తి నాకు ఆస్తులు లేవు నా నిజాయితీ ఆస్తి ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి ఒక ఆస్తి ఇచ్చినారు నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు ప్రొదుటూరు ప్రజలు అంతేగాని మీలాంటి వెదవులు చేతగానే దొంగ దొంగతనంగా బడంది ఇసుక ఇసుకట్రాక్లు బెట్టింగులు పంచాయతీలు చేసేవాళ్ళు ఏదో అది అధికారుల మీద పోయి పేషిషన్లు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు మీరు ఎవరు ఒక ఎంటర్ కూడా